గర్భం కోసం ట్రై చేస్తున్న ఆడవాళ్ళందరూ ఏ టైంలో కలవాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మీరు అర్థం చేసుకోవాలి. పీరియడ్స్ ఫస్ట్ రెగ్యులర్గా ఉన్నాయా లేదా చూసుకోండి. కరెక్ట్గా నెల నెల పీరియడ్స్ వస్తున్న వాళ్ళకి 10వ రోజు నుంచి 18వ రోజు వరకు రోజు మార్చి రోజు కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ బెటర్గా ఉంటుంది. సో పీరియడ్ ఫస్ట్ డే నుంచి కౌంట్ చేసుకోండి ఎప్పుడైనా. అలా చూసుకొని 10వ రోజు ఎప్పుడో వస్తే 10వ రోజు లెక్క చూసుకొని ఆ తర్వాత 8 రోజులు అట్లీస్ట్ రోజు లేదా రోజు మార్చి రోజన్నా కలవండి. ఈ రూల్ ఓన్లీ రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకే వర్తిస్తుంది. మీలో ఎవరికైనా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే, అంటే పీరియడ్స్ నెలకు ముందే వచ్చేయడము, లేదా నెల తర్వాత వారం 10 రోజులు లేట్ రావడము, లేదా 2 నెలలు 3 నెలలు కూడా ఉండే వాళ్ళు ఉంటారు. ఇట్లా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు మాత్రం డాక్టర్ని సంప్రదించాల్సిందే. మేం మీ పీరియడ్ ప్యాటర్న్ చూసి మీరు ఏ టైంలో కలిస్తే బెటర్గా ఉంటుందనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. లేదా ర్యాండమ్గా కొందరికి ఒకసారి ఎర్లీగా వచ్చి ఒకసారి లేట్ వచ్చి ఇలా ఉన్న వాళ్ళకి అసలు ప్యాటర్నే ఉండదు కాబట్టి మోస్ట్ ఆఫెన్ ఇలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్స్ అవసరం పడతాయి. సో స్కాన్లో మేము చూస్తామన్నమాట అండం ఎప్పుడు విడుదలవుతుంది అనేది, ఆ టైంలో మీరు కలవాలి అని చెప్తాము. సో ర్యాండమ్గా ఎప్పుడు పడితే అప్పుడు కలిసిన ఎఫెక్ట్ ఎక్కువగా ఉండదు. సో మీరు కరెక్ట్గా మిడ్ సైకిల్ అంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో మిడ్ సైకిల్లో అండం విడుదలవుతుంది కాబట్టి 10వ రోజు నుంచి 18వ రోజులో కలవండి. ఈ టైంలో కలిసిన వాళ్ళకి వితిన్ 3 to 6 months majority of the times 70-80% pregnancies చూస్తాము. అలా అవ్వని వాళ్ళు ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనే ఎవాల్యుయేషన్ కోసం డాక్టర్ దగ్గరికి రావాల్సి ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి సరైన వయస్సు బయోలాజికల్గా చూస్తే, అంటే ఆడవాళ్ళ హెల్త్ని బట్టి చూస్తే సరైన ఏజ్ 20 నుంచి 25. బట్ చదువులతో కరియర్స్తో ఈ వయసు కుదరదు కాబట్టి అట్లీస్ట్ 25 నుంచి 30 వరకు అన్నా ట్రై చేయమని చెప్తాము. లేట్ 20s 25 నుంచి 30 వరకు ప్రస్తుతం ఉన్న హెల్త్ కండిషన్స్కి ideal time will be 25 to 30 అనమాట. 30 దాటంగానే ఏమవుతుందంటే ఏజ్ పెరగడంతో ఎగ్ రిజర్వ్ తగ్గుతూ వస్తుంది, అండం రిజర్వ్ అనమాట. ఎగ్ క్వాలిటీ, అండం క్వాలిటీ కూడా తగ్గుతూ వస్తుంది. సో ప్రెగ్నెంట్ అవ్వడానికి 30 దాటిన తర్వాత ఇంకా ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఏ హెల్త్ ఇష్యూ లేకపోయినా, ఏ హార్మోనల్ ఇష్యూ లేకపోయినా కూడా యూజువలీ టైం ఎక్కువగా పడుతుంది. ఇంకా రాను రాను 35 వచ్చే కొద్దీ ఇంకా ఎక్కువనే ప్రాబ్లమాటిక్గా అయిపోతుంది. ఆ ఏజ్ వాళ్ళకి ఇంకా ట్రీట్మెంట్సే అవసరం పడుతుంది. సో వీలైనంత వరకు 20 నుంచి 25 లేదా మెజారిటీ ఆఫ్ you 25 నుంచి 30. 30 దాటింది అంటే ఒక 6 నెలలు 1 year try చేయండి. అవ్వలేదు అంటే మాత్రం ఎర్లీ 30స్లోనే వెంటనే వచ్చేసేయండి డాక్టర్స్ దగ్గరికి. ఇందులో కూడా పర్టికులర్గా మీకు పీసీఓడి ఉంది, మీకు థైరాయిడ్ ఉంది అంటే డెఫినెట్గా 30 వరకు కూడా ఆగద్దు, 30 లోపే ట్రై చేయండి. 30 దాటిందంటే వెంటనే డాక్టర్ దగ్గరకు వచ్చేసేయండి. సొంతగా ట్రై చేసి టైం వేస్ట్ అవ్వకూడదు అనమాట.